ముఖ్యంగా నాలుగు కాయలు బలంగా రావటం జరుగుతుంది. కదమాయి చిన్న చిన్న పిందెలుగా మారిపోవటం, అది కాయగా తయారవపోవటం జరుగుతుంది. దీనికి ఎలాంటి నివారణ మార్గం మనం వీడియోలో తెలియపరుస్తాం. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, నీటికి కీలక దశలు అంటే పూత పింద దశలో మాత్రం కంపల్సరీ నీరు అనేది చాలా అవసరం. చాలామంది జిప్సం అనేదాన్ని వేయటం మర్చిపోతున్నారు. సో జిప్సం వల్ల కూడా చాలా బెనిఫిట్ ఉంటుంది. అది రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు Kisan agri channel, నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే వేరుశనగ సాగు యాజమాన్యం రైతులకు ఉపయోగపడేటువంటి టిప్స్ని నేనైతే మీకు క్లుప్తంగా వివరిస్తానండి. సో కాబట్టి చివరి దాకా ఎక్కడా స్కిప్ చేయదండి, వీడియో మీకు వంద శాతం ఉపయోగపడటం జరుగుతుంది. ముఖ్యంగా మనం వేరుశనగ సాగు చేసే రైతు సోదరు అది ఎలాంటి సస్యరక్షణ పద్ధతులు మనం పాటించినట్లయితే వేరుశనగలో మంచి దిగుబడులు పొందడానికి అవకాశం ఉంటుంది. మంచి అవుటన్ రావడానికి ఎలాంటి న్యూట్రియంట్స్ని మనం పిచికారీ చేసుకోవాలి. ముఖ్యంగా వేరుశనగ సాగు చేసే రైతులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం వాడేటువంటి చీడపీడలకు సంబంధించినటువంటి మందులు, అలాగే మనం వాడేటువంటి ఫర్టిలైజర్ బేసిల్ అప్లికేషన్ అంటే భూమిలో వేసేటువంటి ఆఖరి దుక్కులు వేసే ఎరువులతో పాటు మనం న్యూట్రియంట్స్ మేనేజ్మెంట్ కూడా వేరుశనగకు చాలా అవసరం. ఎందుకంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, మనం వేరుశనగ సాగు చేస్తున్నాం, బట్ మంచి దిగుబడి సాధించడానికి చివరికి వచ్చేసరికి కుదరలేకపోతుంది. సో దానికి మనం ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలి అనేదాన్ని ఈ వీడియోలో మీకు క్లుప్తంగా వివరిస్తాను. చివరి దాకా చూడండి. మన Kisan agri channel కనుక మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి, వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. ముఖ్యంగా వేరుశనగలో మనకి కాలానుగుణంగా మనం ఖరీఫ్ నుంచి రబీ అలాగే వేసవి సాగు కూడా వేరుశనగ చేయడం జరుగుతుంది. ఆయా కాలానికి అనుగుణంగా మనం విత్తనాన్ని ఎన్నిక చేసుకోవాలి. అందులో మీకు యూనివర్సిటీ దగ్గరలో ఉన్నటువంటి యూనివర్సిటీని సంప్రదించి మీ ఏరియాకి ఎలాంటి విత్తనం సరిపోతుందో, లేదా మీ చుట్టుపక్కల రైతులు వేసి ఏ వెరైటీ ఈల్డింగ్ అంటే అధిక దిగుబడి సాధిస్తున్నారో దాని మీద మనకి అవగాహన ఉండాలి. నెక్స్ట్ వేరుశనగ సాగు చేసేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, నీటిని నిలబడేటువంటి నేలలు వేరుశనగకి అనుకూలం కాదు. ఎందుకంటే నీటి ఎద్దడి అంటే ఎక్కువ నీటిని వేరుశనగ తట్టుకోలేదు. ముఖ్యంగా మనం పికింగ్ దశ అంటే మనం డెబ్బై ఐదు ఎనభై రోజుల దశలో కనుక అధిక వర్షాలు గురైనప్పుడు ఈ వేరుశనగ అనేది కంప్లీట్గా కాయ అనేది కుళ్ళిపోయి డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఎర్రచలక నేలలో కూడా వేరుశనగ సాగు చేయడానికి అనుకూలం. నల్ల నేలలు ఎట్టి పరిస్థితుల్లో వేరుశనగ సాగుకి అనుకూలం కాదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అలానే వేరుశనగ సాగు చేసేటువంటి రైతులకి నేను ఇచ్చేటువంటి టిప్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడతాయి. ఈ టిప్స్ని మీరు కంపల్సరీ పాటించినట్లయితే మీరు మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. మేలైన విత్తనాన్ని ముఖ్యంగా ఎంచుకోవాలి. ఎందుకంటే మనం ఎన్నుకున్నటువంటి విత్తనం ద్వారానే మనకు వచ్చేటువంటి ఈల్డింగ్ మీద ఆధారపడి ఉంటుంది. సో కాబట్టి మంచి ఆరోగ్యమైన విత్తనాన్ని సేకరించాలి. అలాగే విత్తన శుద్ధి కంపల్సరీ చేసుకోవాలి. వేరే పంటలకి వేరుశనగ పంటకున్నటువంటి వ్యత్యాసం కనుక చూసుకున్నట్లయితే మనం కొన్ని పంటల్లో మినుము కానివ్వండి, వరి కానివ్వండి, అలాగే శనగ, కొన్నిటికి మనం విత్తన శుద్ధి చేసుకోకపోయినా కొన్ని పంటలకి అంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండదు. కానీ వేరుశనగ విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే దానికి వేరు ద్వారా అంటే మొక్క మొలిసిన దగ్గర నుంచే పది పదిహేను రోజుల దశ నుంచి మనకి ఈ విల్ట్, ఫ్యూజేరియం విల్ట్ అనేటువంటి సమస్య, ఈ సమస్య కనుక వచ్చినట్లయితే మొక్కలు చనిపోవటం అనేది జరుగుతుంది. అది విత్తనం ద్వారా అలాగే వేరు ద్వారా నేల నుంచి సంక్రమించేటువంటి ఈ ఫ్యూజేరియంని మనం కొంత కంట్రోల్ చేసుకోవడానికి ఈ విత్తన శుద్ధిని మనం కంపల్సరీ చేసుకోవాలి. విత్తన శుద్ధిలో భాగంగా మనం ముఖ్యంగా కెమికల్స్తో చేసుకోవచ్చు, అలాగే లేదంటే జీవశిలీంధ్రాలతో చేసుకోవచ్చు. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి, కెమికల్కి జీవశిలీంధ్రానికి విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు కొంత వ్యవధిని పాటించాలి. మనం విత్తన శుద్ధి చేసుకునేటప్పుడు తెగుళ్ళ నివారణలో భాగంగా కార్బండిజం, కార్బండిజం అయితే ఒక కేజీ విత్తనానికి మనం తీసుకున్నట్లయితే ఒక గ్రాము సరిపోతుంది. లేదా సిస్టీవా, సిస్టీవా అనేది బిఎస్ఎఫ్ కంపెనీ నుంచి వచ్చినటువంటి ఫంగీసైడ్ అండి, విత్తన శుద్ధికి ఉపయోగపడేటువంటి ఫంగీసైడ్. దీన్ని మనం ఒక కేజీ విత్తనానికి వన్ ఎంఎల్ కలుపుకుని విత్తన శుద్ధి చేసుకోవాలి. వన్ ఎంఎల్ సిస్టీవా, వన్ ఎంఎల్ నీరు, అంటే ఒక కింటాకి వంద ఎంఎల్ సిస్టీవా, వంద ఎంఎల్ నీటిని కలుపుకుని బాగా విత్తనం మీద జల్లుకుని మనం తేలికగా ప్రెస్ చేసుకుని విత్తన శుద్ధి చేసుకోవాలి. అది మొదటి టిప్పు. విత్తన శుద్ధి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చేయాల్సింది. అలాగే సాయిల్ క్లించర్ అంటే బేసిల్ అప్లికేషన్ వేసేటువంటి ఫర్టిలైజర్స్, బేసిల్ అప్లికేషన్ వేసేటువంటి ఫర్టిలైజర్స్ని మనం మోతాదుకు మించి అవసరం లేదు. ఎక్స్పెషల్ అందులో నత్రజనికి సంబంధించినటువంటి యూరియాని మనం అధిక మొత్తంలో వాడవలసిన అవసరం లేదు. అలానే మనం వాడేటువంటి ఫర్టిలైజర్స్ని సూటి ఎరువుల రూపంలో కనుక మనం వాడుకున్నట్లయితే ఖర్చు తగ్గుతుంది. మనకి కావాల్సినటువంటి ఈ పోషకాలు ఏ సూటి ఎరువు మనం వంద శాతం అందించడం జరుగుతుంది. అందులో సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ రూపంలో, అది గుళ్ళు రూపంలో కానివ్వండి, పౌడర్ రూపంలో కానీ ఒక ఎకరానికి వచ్చి ఒక వంద కేజీలు అంటే యాభై కేజీల బ్యాగ్ రెండు బేసిల్ అప్లికేషన్ వేసుకోండి. అలాగే నత్రజని, పొటాష్ ఈ రెండింటిని ఒక ఇరవై ఐదు కేజీలు ఎకరానికి పొటాషు, ఒక ఇరవై రెండున్నర కేజీలు అంటే హాఫ్ బ్యాగ్ యూరియాని మనం కలుపుకుని మూడు రెండింటిని సాయిల్ అప్లికేషన్ చేసుకోవాలి. ముందుల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వేసుకుని ఆఖరి దుక్కు చేసుకోవాలి. తర్వాత ఈ యూరియా అలాగే పొటాష్ని మనం కలిపేసుకోవాలి. అందులో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే కొంత నేలలో మనం వాడేటువంటి ఎరువుల్లో నత్రజని అంటే యూరియా తప్ప పొటాషు, డిఏపి మనం గతంలో విపరీతంగా వాడినటువంటి కాంప్లెక్స్ ఎరువుల వల్ల ఈ భూమిలో సాయిల్లో కొంత స్టోరేజ్ ఉండటం జరుగుతుంది మన నేలల్లో. కాబట్టి మనం వాడేటువంటి ఈ ప్రధాన ఎరువుల్ని మనం సాయిల్లో ఉన్నటువంటి ఎరువుల్ని కరిగించుకోవాలి. అంటే మనం ఈ వేసేటువంటి యూరియా పొటాష్లో మనం ఏదైతే ఉందో ఈ నిమారెడ్, ఈ నిమారెడ్ని ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక అర లీటర్ని మనం చక్కగా అందులో కలిపేసుకుని యూరియాలో దాన్ని పొటాష్ కలుపుకుని తర్వాత మనం ఆఖరి దుక్కులో కనుక వేసుకున్నట్లయితే దీనివల్ల ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విల్ట్ కంట్రోల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి రెండో స్టెప్ మనకి భూమిలో ఉన్నటువంటి ఈ శిలీంధ్రాలకు సంబంధించినటువంటి పెస్ట్ డిసీజ్కి సంబంధించినటువంటి కొన్నిటిని నిర్వీర్యం చేయటం జరుగుతుంది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకు మూడవది, మనం భూమిలో వేసినటువంటి పొటాషు అలాగే ఈ ఫాస్ఫరస్ ఎరువులు ఏవైతే ఉందో అవి కరిగించి మొక్కకి అందించడంలో కీలక పాత్ర వహిస్తుంది ఈ నిమారెడ్డు. తర్వాత నాలుగో పాయింట్ వచ్చేసి దీన్ని వాడడం ద్వారా మనం వాడినటువంటి గతంలో వాడిన కెమికల్స్, ఈ కలుపు మందులు కానివ్వండి లేదంటే ఈ కెమికల్స్ కానివ్వండి, కొంత నేల మీద పడినప్పుడు అవి స్ప్రెడ్ అవుతాయి. వాటిని కూడా నిర్వీర్యం చేయడంలో ఈ నిమారెడ్డి అనేది కీలక పాత్ర వహిస్తుంది. కాబట్టి మీరు వాడేటువంటి ప్రధాన ఎరువులు ఈ నిమారెడ్డి వాడుకోవచ్చు. మీరు పొటాషు అలాగే యూరియా సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ విధానంలో వాడకుండా కాంప్లెక్స్ విధానంలో మనం పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు ఈ డిఏపి ఏదైతే వాడతామో అందులో కూడా దీన్ని కంప్లీట్గా కలుపుకుని మనం ఆఖరి దిక్కులో కనుక వాడుకున్నట్లయితే మనకి ఇది భూమిలో ఉన్నటువంటి ఈ న్యూట్రియంట్స్ని మొక్కకు అందించడంలో కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. అలానే ముఖ్యంగా రైతు సోదరులు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్యల్లో అవుటన్ రాకపోవడం, అలాగే పూత వచ్చిన పూత మొత్తం అది మనకి ఆ పిందగా మారకపోవటం, దానికి ఈ న్యూట్రియంట్ డిఫిషియన్సీ ప్రధానమైనటువంటి స సమస్య. సో వాటిని మనం న్యూట్రియంట్స్ని మేనేజ్మెంట్ చేసుకోవాలి. ముఖ్యంగా తిక్క ఆకుమచ్చ తెగులు అనేది వేరుశనగలు ప్రధానంగా రైతు సోదరుల్ని ఇబ్బంది పెట్టేటువంటి తెగులు. ఈ తెగులు ముఖ్యంగా మనం నవంబర్ నెలలో వేరుశనగ సాగు చేసే రైతు సోదరులకైతే ఇది ఎక్కువగా ఆ కోల్డ్ క్లైమేట్కి అది అభివృద్ధి చెందడం జరుగుతుంది. దాన్ని ముందస్తుగానే మనం నివారించుకోవాలంటే దానికి కొన్ని కెమికల్స్ మనం పిచికారీ చేసుకోవచ్చు. ఆ కెమికల్స్ వచ్చినట్లయితే మనకి ముందస్తుగా స్టార్టింగ్ ఎర్లీ స్టేజ్ అంటే చిన్న మొక్క దశ ఒక పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో కనుక అయినట్లయితే మనం ఈ సాఫ్ ఏదైతే ఉందో కార్బన్డైజం మ్యాంకోజెబ్ కాంబినేషన్లో రెండు వందల యాభై గ్రాములు, అలాగే మొదటి దశలో మనకి రసం పీల్చే పురుగుల వల్ల మొక్క అనేది ఆకులు దగ్గరికి వచ్చేసేసి ఆ రసం పీల్చడం వల్ల కలరు క్షీణించిపోయి మొక్క అనేది ఆరోగ్యవంతంగా ఉండదు. సో కాబట్టి రసం పీల్చే పురుగులకు సంబంధించి కూడా మనం కెమికల్ యూజ్ చేసుకోవాలి. అందులో భాగంగా థయోమెదాక్సం, ఈ థయోమెదాక్సాన్ని మనం ఎకరానికి వంద ఎంఎల్ చొప్పున కనుక ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ థయోమెదాక్సాన్ని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ తెగుళ్ళని మనం ఈ రసం పీల్చే పురుగుల్ని మనం కంట్రోల్ చేసుకుంటాం. అలాగే ప్రధానంగా చిన్న మొక్క దశలో మనకి వచ్చేసి రబ్బరు పురుగు, అలాగే ఈ జల్లెడి పురుగు, రకరకాల పురుగులు అయితే ప్రధానంగా రావడం జరుగుతుంది. సో వాటిని ముందస్తుగానే మనం నివారించుకోవాలంటే వాటికి వచ్చేసి మనం ఈ ఇండెక్సీ కార్బ్ ఏదైతే ఉందో వంద ఎంఎల్ అంటే ఒక ఎకరానికి ఇండెక్సీ కార్బన్ మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ పురుగుల నుంచి ఉధృతి నుంచి మనం కాపాడుకుంటాం. అలాగే ఎర్లీ స్టేజ్లో మనకి ముఖ్యంగా ఈ మొక్క న్యూట్రియంట్స్ని గ్రహించాలి, అలాగే మంచి గ్రోత్ రావాలి, ఆరోగ్యవంతంగా ఉండాలంటే ఈ గెయినప్ అండి. ఈ గెయినప్ను కూడా మనం వేరుశనగ సాగులో ప్రధానంగా మొదటి దశలో పిచికారీలు కనుక వాడుకున్నట్లయితే మీకు ఈ వచ్చేటువంటి న్యూట్రియంట్ డిఫిషియన్సీ నుంచి మొక్కను కాపాడి మంచి గ్రోతింగ్ వచ్చి సైడ్ బ్రాంచెస్ రావటం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ స్టెప్ నుంచి మనకి ఫ్లవరింగ్ స్టేజ్ అంటే పూత దశ. ఈ పూత దశలోనే మనం చాలా మొక్కను కాపాడుకోవాలి. ముఖ్యంగా ఈ పూత దశలోనే మనం నీటి ఎద్దడికి గురి అవ్వకుండా పంటని కాపాడుకోవాలి. కాబట్టి పూత దశ స్టార్ట్ అయినప్పుడు మనం కంపల్సరీ వాటర్ పెట్టుకోవాలి. అంతకుముందు అయితే మనం ఒక వేసిన దగ్గర నుంచి ఇది ఇరవై రోజుల్లోపు అంత నీటి అవసరం ఉండదు. ఇరవై ఐదు రోజులు దాటిన తర్వాత కీలక దశ, కంపల్సరీ వాటర్. ఆ దశలో కనుక బెట్టకొచ్చినట్లయితే కంప్లీట్గా పూత కనుక డ్యామేజ్ అయిందంటే అది దిగుబడి మీద ప్రభావం చూపించడం జరుగుతుంది. కాబట్టి ఈ పూత కాపాడుకోవడానికి నీటిని పెట్టుకోవాలి. అలాగే పూత దశలో హార్వెస్టర్ పూత బాగా రావడానికి, వచ్చిన పూత నిలబడి ముళ్ళు దిగడానికి ఉపయోగపడటం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ రసం పీల్చే పురుగుల తాకిడి ఆ టైంలో బాగా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. సో ఆ టైంలో మనకి రసం పీల్చే పురుగులు, పేనుబంక ఇలాంటివి రాకుండా మనం కంట్రోల్ చేసుకోవాలంటే కంపల్సరీ మనం ఇమిడాక్లోప్రిడ్ ఏదైతే ఉందో ఎస్సీ ఫార్ములేషన్ వంద ఎంఎల్ ఒక ఎకరానికి మనం వాడేటువంటి పురుగు మందులు, తెగులు మందులతో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. ఈ వంద ఎంఎల్ ఎస్సీ ఫార్ములేషన్ ఉండేది. అలాగే ఈ పూత దశలో హార్వెస్టర్, అలాగే ఈ పురుగు లద్దె పురుగు కానివ్వండి, లేదంటే ఆ స్టేజ్లో మనకి మవ్వుకి హోల్ చేసే పురుగు కానీ ఇలాంటివి రాకుండా ఉండాలంటే అప్పుడు నివాళ రానండి ఒక ఎకరానికి వచ్చి రెండు వందల ఎంఎల్ చొప్పున నివాళ రాన్ని మనం ఈ పురుగుల నివారణలో భాగంగా పిచికారీ చేసుకోవాలి. అలాగే ప్రధానంగా తెగుళ్ళు, ఇది మనం చెప్పినట్టుగా తిక్కాకు మచ్చ అనేది కంటిన్యూషన్గా మనం వేసిన దగ్గర నుంచి రావడం జరుగుతుంది. కాబట్టి ఏంటంటే మనం ఈ ముప్పై ఐదు రోజులు ముప్పై రోజుల దశలో ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఏదన్నా ఒక మంచి ఫంగిసైడ్ థైఫెండైట్ మెథైల్ అంటే ఈ టెక్నికల్ రెండు వందల యాభై గ్రాములు అంటే రోక్ అనే పేరుతో మార్కెట్లో దొరకడం జరుగుతుంది. దీన్ని ఒక పిచికారీగా ఇచ్చుకున్నట్లయితే సరిపోతుంది. ముఖ్యంగా ఇవి నెక్స్ట్ వచ్చేసి మనకి ముఖ్యంగా బొల్లాం దశ, అంటే బొల్లాం దశకు వచ్చినప్పుడు ఏంటంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ దశలో కూడా నీరు కీలకం. అలానే ఈ బొల్లాం దశలో మొక్క కాయ బాగా ఊరడానికి, దానికి మంచిగా గ్రోతింగ్ రావడానికి దీనికి సంబంధించి ఏంటంటే మనం ముఖ్యంగా ఈ టెట్రా పవర్, ఈ టెట్రా పవర్ను కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే రెండు వందల యాభై ఎంఎల్ చొప్పున ఎకరానికి ఏమవుతుందంటే ఈ మొక్క బాగా ఆరోగ్యవంతంగా ఈ న్యూట్రియంట్స్ని గ్రహించడం, దాంతోపాటు ఏమవుతుందంటే ఈ బొల్లం ఏదైతే ఉందో అది ఫంగిసైడ్ ఆ దశలో మనం స్ప్రే చేసుకోవాల్సినటువంటి ఫంగిసైడ్ అంటే సుమారుగా యాభై రోజుల దశలో క్యాబిరేటాప్ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే అన్ని రకాల తెగుళ్ళ మీద అది సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరు వందల గ్రాములు క్యాబిరేటాప్ని పిచికారీ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి అన్ని రకాల పురుగులు అంటే చీడపీడలు అన్ని పెస్ట్, మీకు మోవు పురుగు, లద్దె పురుగు ఈ దశలో కూడా రావటం జరుగుతుంది. వాటిని కంట్రోల్ చేసుకోవాలంటే మీకు కొరాంతిర్ నిలిఫ్రోల్ అరవై ఎంఎల్ అంటే కొరాజెన్ అనే పేరుతో మార్కెట్లో దొరకటం జరుగుతుంది. అది ఒక స్ప్రేయింగ్ ఇచ్చుకున్నట్లయితే మీకు కంప్లీట్గా. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కీలక దశల్లో భాగంగా మనకి పూత దశ అంటే ముప్పై ఐదు నలభై రోజుల దశలో అయితే జిప్సాన్ని కనుక మనం ఎకరానికి రెండు వందల కేజీల జిప్సాన్ని మనం నేలలో కలిపి వేసిన తర్వాత నేలంతా కదిలించి కనుక వాటర్ పెట్టుకున్నట్లయితే ఈ జిప్సం వల్ల ఏంటంటే మనకి సల్ఫరు, జిప్సంలో ఈ కాల్షియం ఉంటాయి కాబట్టి ఈ ముళ్ళు దిగిన ముళ్ళు బొల్లం బాగా తయారవడానికి, అలాగే మొక్కకి వ్యాధి నిరోధక శక్తి అంటే రెసిస్టెన్స్ పవర్ వచ్చి చాలా ఆరోగ్యవంతంగా వేరుశనగ అనేది మనకి ఉండడం జరుగుతుంది. సో ఇదండి ముఖ్యంగా వేరుశనగ సాగు చేసే రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అంటే మొదటి దశ నుండి మనం సాయిల్ అంటే సాయిల్ క్రించర్ నేలని క్లీన్ చేసుకోవాలి, దానికి నిమారెడ్డి వాడుకోవాలి. అలాగే మొక్క గ్రోతింగ్ దశలో గెయినప్ వాడుకోవాలి. అలాగే ఫ్లవరింగ్ స్టేజ్లో హార్వెస్టర్ వాడుకోవాలి. అలాగే నెక్స్ట్ ఈ బొల్లాన్ దశ ఏదైతే ఉందో ఆ టైంలో టెట్రాపవర్. ఇలా న్యూట్రియన్స్ మేనేజ్మెంట్ను కూడా మనం పాటించినట్లయితే మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. అందులో తెగుళ్ళకి సంబంధించిన మాత్రం ఎక్స్పెషల్గా అంటే ముఖ్యంగా తెగుళ్ళు మేనేజ్మెంట్ అంటే తెగుళ్ళు యాజమాన్యం చాలా కీలకం. ఎందుకంటే వేరుశనగలో వన్స్ ఒక్కసారి తిక్కాకు మచ్చ తెగులు వచ్చి పైకి గనక స్టార్ట్ అయ్యి పైకి దాకా పాకిందంటే మనం కొట్టిన కెమికల్కి అది జస్ట్ ఆగటం, మళ్ళీ విపరీతంగా ఉండి ఆకంతా కంప్లీట్గా రాలిపోతుంది. తొంభై ఐదు నుంచి వంద రోజులు ఉండే పంట వంద రోజులు, అలాగే నూట పది రోజులు ఉండే పంట నూట పది రోజులు, ఆ స్టేజ్ దాకా ఉన్నప్పుడే మనకి మిగిలిన కాయ అంతా కంప్లీట్గా తయారయ్యి మొక్క ఆరోగ్యవంతంగా అవడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి, మనం గతంలో వేరుశనగకు సంబంధించిన కొన్ని వీడియోస్ కూడా ఉన్నాయి, అవి నేను డిస్క్రిప్షన్లో లింకులు వేస్తాను. సో మొదటిసారి కనుక మన Kisan agri channel చూస్తున్నట్లయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన Kisan agri channel like చేయండి. వీడియో నచ్చినట్టయితే మీ తోటి రైతులకి షేర్ చేయండి అండి. మీకు ఏ పంట గురించి కావాలో ఆ వీడియో మీరు నాకు కామెంట్ సెక్షన్లో చేయండి. మీ ఏరియా ఏది, మీరు వేసిన సాగు చేసిన పంట ఏంటి, అది ఏ దశలో ఉంది, దానికి సంబంధించినటువంటి ప్రాబ్లం ఏదైనా ఉన్నా కానీ నా కామెంట్ సెక్షన్లో కనుక పెట్టినట్లయితే మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుందండి. సో ఇదండి, నెక్స్ట్ వీడియోలో మరలా ఇంకొక పంట గురించి అయితే మాట్లాడుకుందామండి. సో ఇదండి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. Thank you very much.